మునిగిపోయినాయండి. మునిగిపోతే ఇప్పుడు ఆయకట్టు కోసం ఆపుకున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపమన్నారు, ఆపాం. ఎంత ఇస్తానన్నారు, 15,000గా ఇచ్చారండి అయ్యాల. ఇప్పుడు మళ్ళీ గట్లు మునిగిపోతున్నాయి. ఇప్పుడు మా భోజనం పూడిపోయి కింద నీళ్ళు అసలేదు. ప్రస్తుతానికి రైతులు వేసుకొని చేసుకుంటున్నామండి ఈ పని మట్టుగా.
ఎన్ని వందల ఎకరాలు ఉంటుంది?
మాది ఇక్కడ వచ్చి 300 ఎకరం వరకు ఉందండి.
ఈ దొడ్డి ఆ దొడ్డి కలిపి
అదొకటి ఇదొకటి కలిసి 500 పైన ఉందండి.
మొత్తం ఈ కాలువ వల్ల ఎన్ని వందల ఎకరాలు పంట?
1000 ఎకరాలు ఉందండి. ప్రస్తుతానికి గట్లు మునిగిపోతున్నాయని మేము అందరం రైతులు ప్రోత్సహించుకొని సహకరించుకొని తవ్వుకుంటున్నామండి. ఏదైనా ఈ ఎకరాల ఆయకట్టు ఉందండి, ఈ కాలువ లేకపోతే మొత్తం మునిగిపోతుందండి. దానికోసం ఏ ఎకరాల ఆయకట్టు కోసం మేము ఏదో గట్లు వేసుకుని కొద్దిగా ఆపుకొని ఇచ్చేస్తున్నాం. మేము ప్రస్తుతం తవ్వుకుంటున్నామండి.
Welcome to public army APTS. ఈరోజు మనం ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ మురుక్కాలో డ్రైనేజీ పూడికతీతలు తీపిస్తున్నారు. అక్కడ ఉన్నాం మనం. ఇది చూస్తే మనకి ఉండి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు కాదు, గత దశాబ్దాల కాలంగా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ విధమైన ప్రక్షాళన లేక ఎక్కడికక్కడ మురికాలు పూడిపోయి మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత చెత్త ఉందో, ఏ విధంగా బలిసిపోయి అసలు నీరు వెళ్తా కూడా చాలా ఇబ్బందిగా వెళ్తుంది నీరు. ఈ మురికాలో డ్రైనేజీ ఈ విధంగా నీరు వెళ్ళకపోవడం వల్ల గతంలో ఇదిగో ఈ దొడ్డి ఆయకట్టు ఆపేరు ఆపేరు లాస్ట్ లో మునిగిపోయే స్టేజ్కి వచ్చేసింది. దీనికి ఆపోజిట్ లో ఉన్న ఆయకట్టు కూడా మునిగిపోయి ఎన్నో వందల ఎకరాలు నీట మునిగిపోయి పంట నష్టం వచ్చి రైతు తీవ్రమైన ఇబ్బందులు పడ్డాడు. ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలో గెలిచిన తర్వాత అటువంటి ఇబ్బందులు రైతులు పడకూడదు ఉండి నియోజకవర్గంలోని ఈ రోజు ఈ విధంగా ప్రక్షాళన చేపిస్తున్నారు. చూడండి ఎంత నీట్గా ఇది మురికాలువ డ్రైనేజ్ అండి. ఇది సిద్ధాపురం మురికాలువ. కొన్ని వందల ఎకరాలు ఈ మురికాలువ డ్రైనేజ్ ద్వారా నీరు ఉప్పుటేరులో కలిస్తేనే ఈ వందల ఎకరాల్లో మునక బారి నుంచి మనం రక్షించిన వాళ్ళం అవుతాం, మునక బారిని పడకుండా ఉంటాయి. అది ధ్యేయంగా పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారు ఈ పంట మునిగిపోకూడదు, ఈ ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఈ విధంగా ఇలా మురికాలు డ్రైనేజ్ పూడికతీతలు తీపించడానికి చొరవ చూపిస్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి ఇదే విధంగా అన్ని పంట కాలువలు మురికి కాలువలు ఇప్పటికే చాలా వరకు క్లియర్ చేసి రైతు ఇబ్బంది పడకూడదని చెప్పి ఆక్వా రైతే కావచ్చు, అగ్రికల్చర్ రైతే కావచ్చు, ఎవరు ఇబ్బంది పడకూడదని రఘురామకృష్ణరాజు ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఆక్రమణలు తొలగించి ఇలాగే ప్రక్షాళనలు చేసి ఉప్పుటేరు కూడా చాలా పూడిపోయి చాలా కబ్జాలకు గురైంది, అది కూడా ప్రక్షాళన చేసి ప్రజలందరూ మన్ననలు మరింత మన్ననలు పొందుతారని కోరుకుందాం. జై హింద్.